హాయ్ అండి, welcome back to our channel Sailu cooking and vlogs. నేను మీ శైలు. మ్యాంగోస్ ఒక్కొక్కసారి అన్నీ ఒకేసారి ముగ్గిపోతూ ఉంటాయండి. అలాంటప్పుడు అన్నీ ఒకేసారి తినలేము, అలా అని పాడైపోతుంటే చూస్తూ ఉండలేం కదా. అలాంటప్పుడు మ్యాంగోస్తో ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. 1 ఇయర్ వరకు మీకు నిలవ ఉంటుంది. ఎలాంటి ప్రిజర్వేటివ్స్ అయితే కలవు, యాడ్ చేయమండి. చక్కగా 2 ఇంగ్రీడియంట్స్తో ఈ జామ్ అయితే మ్యాంగోతో జామ్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒక్క జామ్ అనే కాదండి, ఒక్క జామ్తో చాలా రకాల ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మ్యాంగోతో మిల్క్ షేక్ చేసుకోవచ్చు. మ్యాంగో జాము, ఐస్ క్యూబ్స్, కొంచెం పాలు యాడ్ చేసుకుంటే మిల్క్ షేక్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. అప్పటికప్పుడు గెస్ట్లు ఎవరైనా వచ్చినా సరే ఇలా మిల్క్ షేక్ ప్రిపేర్ చేసి ఇచ్చేయచ్చు. ఇంతే కదండి, బ్రేక్ఫాస్ట్లో బ్రెడ్తో అలాగే పూరీతో కూడా ఈ జామ్ని తీసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా మ్యాంగోస్ తీసుకుని వాటర్లో కొంచెం సాల్ట్ వేసి బాగా వాష్ చేసి తీసుకోవాలి. ఇలా వాష్ చేసిన తర్వాత మ్యాంగోస్ పైన పీలంతా తీసి మధ్యలో ఉన్న ముక్కలన్నీ కట్ చేసేసుకోవాలి. ముక్కలన్నీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయమండి. 1 ఇయర్ వరకు నిలవ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మీకు అదర్ కంట్రీస్కి పంపించాలన్నా సరే చాలా ఈజీగా పంపించుకోవచ్చండి. వాళ్ళకు కూడా ఈజీగా పంపించుకోవచ్చు. ఇలా జ్యూస్ అంతా తీసేసుకుని ఒక బౌల్లోకి ఒక మిక్సర్ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టి తెచ్చుకోవాలి. అలాంటి వాటర్ అయితే యాడ్ చేయకూడదు. నాకు ఇక్కడ 2 బౌల్స్ జ్యూస్ వచ్చిందండి. ఒక బౌల్ అయితే బెల్లం తీసుకుంటున్నాను. నేను పాత బెల్లం తీసుకుంటున్నాను, స్వీట్ తక్కువగా ఉంటుంది. మీరు నార్మల్ బెల్లం అయినా తీసుకోవచ్చు, లేదంటే షుగర్ అయినా తీసుకోవచ్చు. షుగర్ పేషెంట్లు తినాలనుకునే వాళ్ళకి తాటి బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చండి. ముందుగా మందపాటి గిన్నె పెట్టుకుని ఈ జ్యూస్ అంతా యాడ్ చేసుకుని ఒక్క బాయిల్ అయితే రానివ్వాలి. ఒక బాయిల్ వచ్చిన తర్వాత మనం ఇక్కడ షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పాత బెల్లం యాడ్ చేస్తున్నానండి, స్వీట్ తక్కువగా ఉంటుంది, అందువల్ల ఒక కప్ అయితే యాడ్ చేస్తున్నాను. మీరు షుగర్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ బెల్లం పొడి కూడా యాడ్ చేసేసి బెల్లం కరిగేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి కుక్ చేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో మళ్ళీ మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగు పట్టేస్తుందండి. అందువల్ల మధ్య మధ్యలో ఒక్కొక్కసారి మూత తీసి కలుపుకుంటూ దగ్గరికి వచ్చే వరకు కుక్ చేసుకోవడమే. లాస్ట్లో అదర్ కంట్రీస్కి పంపించాలి అనుకున్న వాళ్ళకి 10 డేస్ బయటే ఉంటుంది కదండి, కొంచెం లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకుంటే చక్కగా బయట ఉన్నా సరే పాడవకుండా ఉంటుందండి ఈ జాము. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే నిలవ ఉండాలి అంటే కనుక ఒక స్పూన్ లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్ వరకు నిలవ ఉంటుంది.
దీన్ని జామ్ లాగానే కాకుండా మిల్క్ షేక్ లాగా, అలాగే బ్రెడ్ తోటి బ్రేక్ఫాస్ట్లో బ్రెడ్తో తీసుకోవచ్చు. అలాగే పూరీతో కాంబినేషన్ బాగుంటుంది. స్వీట్స్లో కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మ్యాంగో ఫ్లేవర్తో స్వీట్స్ కూడా కేసరి అది చేసుకుంటాం కదా, రవ్వ కేసరిలో అది యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching.